Hi, hello, welcome back to Lucky Lity Papa channel. New year ఎలా సెలబ్రేషన్ చేసుకుర్రు? మంచిగా చేసుకున్నట్టున్నారు నాకు తెలిసి అయితే. మేమైతే సో సో అండి. ఈ ఇయర్ చాలా అంటే చాలా బ్యాడ్ అసలు. నాకైతే ఎవ్రీ ఇయర్ చాలా బాగా సెలబ్రేషన్ చేసుకునేదాన్ని. ఈ ఇయర్ మాత్రం చాలా బ్యాడ్గా సెలబ్రేషన్ చేసుకున్నా. సర్లే కానీ న్యూ ఇయర్ రోజు అయితే నా స్పెషల్స్ ఏంటో నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టిన. ఈవినింగ్ డిన్నర్ టైంకి గ్రిల్ చికెన్ చేసుకుందాం అని చెప్పేసి నేనైతే ప్రిపేర్ చేసేసుకున్నామండి. ఇది ఎలా ప్రిపేర్ చేసేసుకుంటున్నానో నేనైతే ఈ వీడియోలో మీకు పైన ఏమేమి యాడ్ చేశానో అవి పెడుతున్నా, ఒకసారి చూసుకోండి. ఒకటి గ్రీన్ గ్రిల్ చికెన్, ఒకటి రెడ్ గ్రిల్ చికెన్ చేస్తున్నామండి. ఇంకా ఏమేమి ప్రిపరేషన్స్ అయితే మేమైతే చేసేసుకొని సోక్ చేసేస్తున్నాము ఒక 2-3 అవర్స్. ఇంకా మేమైతే ఆఫ్టర్నూన్ ఏమో కలుపుకున్నాము, మంచిగా ఈవినింగ్ చేసుకుందాం అని చెప్పేసి. ఇలా మీకు టైం ఉంటే కొంచెం ఎక్కువసేపు అయినా సరే పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదండి. ఇంకా లాస్ట్లో అయితే ఆ రెండిట్లో కొంచెం నిమ్మకాయ అయితే వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామండి. ఇంకా ఇలా చేయడం మా ఇంట్లో అలవాటే. మా దగ్గర గ్రిల్ చికెన్ మిషన్ లేకున్నా కూడా మేము అవస్థపడి చేస్తాము. అది ఎట్లా అవస్థపడి ఎట్లా ప్రిపరేషన్ చేసి చేసామో నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అప్పటి వరకు వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.